Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం, నేను ఇది చాలా కొంచెం సెటైరిక్గానే అండ్ స్ట్రైట్గానే కూటమి ప్రభుత్వానికి చెప్తున్నానండి. దయచేసి ప్రజల సొమ్మును ఏదైతే ప్రకటనల పాలు చేస్తున్నారో, ఈ సూపర్ 6 పథకాల అమలు కోసం పేపర్లోను, టీవీల్లోను, లేదంటే కొన్ని కన్సల్టెన్సీ యాడ్ ఏజెన్సీస్కి మీ కాన్సెప్ట్ ఇచ్చి వాళ్ళతోటి యాడ్స్ చేయించి సర్క్యులేట్ చేస్తున్నారు, దయచేసి ఇవన్నీ ఆపేసేయండి. ఎందుకంటే మీ రీచ్ అనేది పబ్లిక్లోకి చాలా తక్కువగా ఉంది. మీ చేసేటువంటి ఈ అడ్వర్టైజింగ్ రీచ్ అనేది చాలా తక్కువగా ఉంది. వేరాజ్ మీ ప్రత్యర్థి మాజీ ముఖ్యమంత్రి మన వైఎస్ఆర్సీపీ నాయకుడైనటువంటి, వైఎస్ఆర్సీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన చేసేటువంటి ప్రమోషన్కి మీరు నిజంగా ఆయనకి thanks చెప్పాలి. నిజంగా ఆయన అడిగినటువంటి విధంగా మొన్న మధ్యన సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది ఏంటంటే, ఇవన్నీ నేను చేసినందుకు గాను నాకు thanks చెప్పాలి, మహా అయితే కావాలంటే ఒక సన్మానం చేసి నాకు శాలువా కప్పాలి అని చెప్పి ఆయన బహిరంగంగానే ఆయన అడిగారు. కాబట్టి ఎస్, ఈ సమయంలో మీరందరూ ఆయన పిలిచి మీరు చిటికలేస్తారో, చప్పట్లు కొడతారో, లేదంటే గుమ్మడికాయలతో దిష్టి తీస్తారో నాకైతే తెలీదు. ఖచ్చితంగా మీరు చేయాల్సినటువంటి పని ఆయనకి సన్మానం చేయాలి. ఎందుకంటే మీ పథకాలకి అనఫిషియల్ బ్రాండ్ అంబాసిడర్గా మీరు అనుకుంటున్నట్టు మేబీ మీకు అనఫిషియల్ ఏమో, మాలాంటి వాళ్ళకైతే అఫీషియల్ బ్రాండ్ అంబాసిడర్గా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా 100కి 1000% పనిచేస్తున్నారు అని నేను సర్టిఫికెట్ ఇస్తున్నాను. ఎస్, కాకపోతే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సూచన ఏంటంటే, సార్ మీ ప్రమోషన్ అంతా చాలా బాగుంది, ఎక్సలెంట్. అసలు మీకు స్ట్రాటజీ కానీ, ఇది మీ ఆ ఒత్తి పలికేటువంటి తీరు, బ్రేక్ ఇచ్చేటువంటి తీరు, ఒకటికి 2-3 సార్లు తడబడుతూ పొరబడుతూ అటు ఇటు చేస్తూ వేసేటువంటి ఆ పంచులు, అందులో అర్థం ఉందో లేదో తెలియనటువంటిది పక్కన పెట్టేస్తే ఈ ప్రమోషన్ అనేది మాత్రం excellent, top notch performance sir. కాకపోతే మీ పక్కన ఉన్నటువంటి సలహాదారుల్ని, స్క్రిప్ట్ రైటర్ని మార్చివేయండి. మీ ఓన్ వేలో, మీ సొంత వేలో మీరు మాట్లాడేసేయండి సార్. నేను నిజంగా చెప్తున్నా, మీ శ్రేయోభిలాషగా ఈ మాట చెప్తున్నా. ఎందుకంటే మీ కార్యకర్తలు కావచ్చు, మీ నేతలు కావచ్చు, అధికార ప్రతినిధులు కావచ్చు, స్క్రిప్ట్ రైటర్లు కావచ్చు, మాజీలు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఎవరు కూడా మీకు వీసమెత్తు వినియోగం వాళ్ళ వల్ల లేదు సార్. మీరు మీ అంతటా ఒక్కడిగానే వాళ్ళందరి చెత్త అంతా పక్కన పడేసి మీరు మాత్రమే మీ కాన్సెప్ట్ని మీరు అప్లై చేసుకోగలిగితే మాత్రం ఎక్సలెంట్గా ప్రజలకు దూసుకెళ్ళిపోతారు, అందులో డౌట్ అయితే లేదండి. ముఖ్యంగా ఈ సూపర్ 6కి సంబంధించి ప్రచారంలో మిమ్మల్ని కొట్టేవాళ్ళు లేడు. ఇంకా మాట్లాడితే ఎన్డీఏ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా మిమ్మల్ని పిలుస్తుంది. పిలిచి జగన్ జగన్ అప్పట్లో నిన్న సొంత కొడుకు కంటే ఎక్కువగా చూసుకున్నాను కదా అని మోడీ గారు మళ్ళీ మిమ్మల్ని పక్కన పెట్టుకొని ఇగో దీన్ని ప్రచారం చేసి పెట్టు అని మిమ్మల్ని అపాయింట్ చేసుకుంటారు. ఆ బాధ్యత అంతా కూడా మీ నెత్తి మీద పెడతారు, అందులో డౌట్ అయితే లేదు సార్.
ఏంటి పవన్ మరీ ఇంత సటైర్ అవసరమా అని అంటారా? ఏం చేస్తాం మరి, ఆయన మాట్లాడేటువంటి మాట తీరు అలా ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ పథకాలు అమలవుతున్నాయి, కష్టమో నష్టమో నిష్ఠూరమో మొత్తానికి ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తోంది. చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అదేంటి నేను 2,74,000 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను మొత్తం బటన్ నొక్కి సంక్షేమాన్ని ఇంత చేశాను, నాకు రానటువంటి అప్లాజ్ అంతా ప్రజల నుంచి ఎందుకు కూటమికి వెళ్తోంది అన్నటువంటి ఒక సంఘర్షణకు లోనవుతూ ఇప్పుడున్నటువంటి సూపర్ 6 నేను ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ రోజు మరి అమ్మఒడి పథకం ఎగ్జాంపుల్ చెప్పుకుంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ప్రచారం చేశారు కదా, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఆ రోజు మాట్లాడారు. భారతిరెడ్డి గారి వీడియోలు కూడా మనం చూసాం సోషల్ మీడియాలో. మీ ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని ఆయనే మొదలుపెట్టినటువంటి దాన్ని. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది ఉంటే అంతమందికి, వాళ్ళేమో ఒక్కళ్ళకే అమలు చేశారు, వీళ్ళేమో ఎంతమంది ఉంటే అంతమందికి అని నిమ్మల రామానాయుడు గారిని ఇమిటేట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి ప్రహసనం అందరికీ తెలిసిందే. ఎక్కడికి వెళ్ళినా సరే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, దాస్ గారు మీకు 15,000 అంటూ ఇష్టం వచ్చినట్టుగా ఇది చెప్పడం ఇదంతా కూడా గతంలో జరిగింది. అంటే మా కెమెరామెన్ గారితో చెప్పుకుంటున్నాను అనుకోండి ఇది కూడా. సో ఈ విధంగా వాళ్ళు చేసినటువంటి ప్రచారానికి ఎంతమందికి 15,000 ఇస్తున్నారు, దాంట్లో 2,000 రూపాయలు వాళ్ళు పెట్టినటువంటి రూలే కట్ చేసి పాఠశాల మెయింటెనెన్స్కి దానికి సంబంధించి ఏ విధంగా చేస్తున్నారని తెలిసిందే. ఒక ఇంట్లో 13 మంది పిల్లలు ఉన్నారు, ఉమ్మడి కుటుంబం మొత్తం 13-16 మంది పిల్లలు ఉన్నారు. అందరికీ కూడా తల్లికి వందనం అనే కార్యక్రమంలో ఫండ్స్ రిలీజ్ అయ్యాయి వాళ్ళకి. కొంతమందికి రిలీజ్ అవ్వలేదు, దానికి మార్గదర్శకాలు ఇచ్చారు. ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్ ఉండటం వల్ల, గతంలో జరిగినటువంటి తప్పుల వల్ల మొత్తం అందరినీ కూడా పెంచి వాళ్ళకి తల్లికి వందనం అనేది వేశారు. దీనికి ఈయన చేసినటువంటి ప్రచారమే ప్లస్ అయింది. నీకు 15, నీకు 15, నీకు 15, ఎక్సలెంట్ హిట్ అయింది కార్యక్రమం. ఇప్పుడు నిన్నటికి నిన్న ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ బస్సు స్త్రీలందరికీ, మహిళలందరికీ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు ఉచితం అన్న కాన్సెప్ట్ పెట్టారు కదా, దాని మీద మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు, చంద్రబాబు మోసం చేశాడు, బాబు అంటేనే మోసం, మోసం అంటేనే బాబు, మొత్తం మహిళలందరినీ కూడా మోసం చేశాడు. రాష్ట్రంలో మొత్తం 11,000 పైచిలుకు ఆర్టీసీ బస్సులుంటే, 11,000 పైచిలుకు ఆర్టీసీ బస్సులుంటే కేవలం 6,700 బస్సుల్లోనే ఫ్రీ అని చెప్పి మోసం చేశాడు చంద్రబాబు. ఇది ఆయన చేసింది. అందుకే అన్నది బుర్ర ఎక్కడో ఉంది, ఆలోచన ఇంకో చోట ఉంది, ఈయన మాత్రం ఇక్కడ ఉండిపోయాడు, అందుకే 11 మిగిలింది అని. 11,000 బస్సుల్లోనూ ఫ్రీ అంటే ఆర్టీసీని అక్కడికక్కడే తగలబెట్టి వెళ్ళిపోవచ్చండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రజలు కూడా. ఎందుకంటే డ్రైవర్లకి జీతాలు లేవు, కండక్టర్లకి జీతాలు ఉండవు, ఏదీ ఉండదు, ఫ్రీ. మగాడికి బస్సు ఎక్కే అవకాశం కూడా ఉండదు.
మగాడికి బస్సు ఎక్కే అవకాశం లేదు, మొత్తం అంతా నిండిపోతారు. 11,000 బస్సులు ఫ్రీ రై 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 అని తిరుగుతూ ఉంటాయి. ఎక్కడి నుంచి వస్తుంది? అప్పుడు మన మీద పన్నులు వేస్తారు. అప్పుడు కట్టుకునేటప్పుడు మళ్ళీ ఈయనే వచ్చి అంటాడు, అదిగో పన్నులు వేసేసాడు. ఏం చేయాలి? అండ్ రెండోది, స్త్రీలకి మహిళలకి ఉచిత ప్రయాణం అని చెప్పి సెగ్రిగేషన్ ఇచ్చారు. 5 కేటగిరీలు పెట్టారు బస్సులు. దానికి ఏదో చాలా ప్రాపగండ్ చేశారనుకోండి, మాకు రాలేదు, చేయలేదు, ఇదైపోయింది అని. దానికి కూడా క్లారిటీ ఇచ్చారు. ఎక్కడెక్కడ వీళ్ళు తప్పుడు ప్రయాణాలు చేయించి తప్పుడు ప్రచారాలు చేశారన్నీ కూడా వాస్తవాలు బయటకు వచ్చేసాయి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వంతు వచ్చింది ప్రచారం చేయడానికి. సూపర్ 6లో మోసం చేశాడు అంటే అసలు జరగని మోసాన్ని ఆయన వెత్తి చూపుతూ ఇది చాలా మంచి కార్యక్రమాన్ని కితాబిచ్చేటువంటి ప్రయత్నం. ప్రజలందరూ ఎవరన్నా కోరుకుంటారండి? ఏసీ బస్సులో నాకు పని లేదు, ఇంటర్ స్టేట్ బస్సులు ఉంటాయి, అంటే వేరే రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలోకి వచ్చి తిరిగేటువంటి బస్సులు ఉంటాయి, వాటిలో ఫ్రీ లేదు. ఏసీ బస్సుల్లో ఫ్రీ లేదు. లగ్జరీ బస్సులు ఏవైతే ఉన్నాయో పెద్దవి వాటిల్లో ఫ్రీ లేదు. ఈ కేటగిరీలన్నీ టాప్, ఎందుకంటే లాంగ్ జర్నీ చేసేటువంటివి. డిస్ట్రిక్ట్స్ మొత్తం అంతా ఫ్రీ చెప్పారు. రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా డిస్ట్రిక్ట్స్ ఫ్రీ. నేను ఇప్పుడు గుంటూరులో ఉన్నా, కృష్ణా జిల్లా వెళ్ళాలి. గుంటూరు నుంచి కృష్ణా వెళ్ళే బస్సు ఎక్క దిగా, కృష్ణా నుంచి గోదావరి వెళ్ళే బస్సు ఎక్క దిగా, గోదావరి నుంచి ఇంకో గోదావరికి వెళ్ళేది ఎక్క దిగా, డిస్ట్రిక్ట్ నుంచి డిస్ట్రిక్ట్ మారుకుంటూ వెళ్ళాను నేను. తప్పదు, నాకు ఫ్రీ అన్నప్పుడు నేను వెళ్ళాలి. నాకు ఫ్రీగా కావాలంటే నేను కొంచెం కష్టపడాలి, అంతేగాని నేను శ్రీకాకుళంలో ఎక్కాను, నన్ను తీసుకెళ్ళి చిత్తూరులో దింపండి, నాకు ఆ బస్సు మొత్తం ఫ్రీ కావాలి నాకు అంటే అది కుదరదు కదా. అది లేదని చెప్పారు. స్టెప్ బై స్టెప్ మీరు వెళ్ళండి, వాడుకోండి అని చెప్పారు. ప్రతిరోజు షటిల్ చేసేవాళ్ళు ఉంటారా? లేదు కదా. సో దీన్ని తీసుకొచ్చి ఈయన చెప్పడం. సో స్లీపర్ బస్సుల్లో కూడా ఉచితం కావాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. ఆయన ఇవ్వండి ఈసారి వస్తే ఎన్నికల హామీ ఇస్తారు కదా, ఇప్పటి నుంచే మొదలెట్టండి పోనీ. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటివి, తెలంగాణ నుంచి ఏపీలోకి వచ్చి తిరిగేటువంటివి, కర్ణాటక నుంచి ఏపీకి వచ్చేవి, తమిళనాడు నుంచి ఏపీకి వచ్చేవి, అన్ని బస్సుల్లో కూడా ఫ్రీ. మనకున్న 11,000 కాకుండా పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కొన్ని వేల బస్సులు ఇవి కూడా ఫ్రీ. ఇంకా మాట్లాడితే ప్రైవేటు ట్రావెల్స్లో కూడా నేను రిజర్వేషన్ అప్లై చేస్తాను, ఖచ్చితంగా రిజర్వేషన్ అప్లై చేస్తానని చెప్పి హామీ ఇవ్వండి, అప్పుడు చూద్దాం ఏమవుతుందనేది. సో ఇది ఒకటి. ఇక తల్లికి వందనం ఇదంతా అయిపోయింది. సో ఈ మొత్తం పథకాలన్నిటికీ సంబంధించి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఈయన చేసినటువంటి ఈ ప్రచారం ఏదైతే ఉందో దీంట్లో మొత్తం అంతా కూడా అయిపోయింది. ఇక ఆయన చేసినటువంటి చూస్తే ఆయన హయాంలో ఎవరెవరికి ఇచ్చారయ్యా పథకాలు? ఒక వర్గానికి స్పెసిఫిక్గా ఒక వర్గాన్ని టార్గెట్ చేసుకుని పథకాలన్నీ కుమ్మరించారు. చాలా వరకు అందులో తీసేశారు. ఎస్సీ ఎస్టీలకి ఏమేమి పథకాలు ఇచ్చారండి? దాదాపుగా ఎస్సీలకి 27 పథకాలు ఎత్తేసాడు ఆయన. విదేశీ విద్య లేకుండా చేశాడు, కార్పొరేషన్లు నిర్వీర్యం చేశాడు. పైగా నేనేమన్నా అంటే నేను 2,74,000 రూపాయలు 2,74,000 కోట్లు నేను ఇది చేసేసాను, నేను బటన్ నొక్కేశాను. సంవత్సరానికి 61,000 కోట్లు, 62,000 కోట్లు నేను సంక్షేమానికి ఖర్చు పెట్టేశాను. ఏ సంక్షేమానికి ఖర్చు పెట్టారు? నెలకు 500 రూపాయల పెన్షన్ పెంచుకుంటా వెళ్తానని ఏడాదికి 500 పెంచుకుంటా వెళ్ళి పూర్తిగా కూడా చేయలే. కూటమి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ హయాంలో లేనటువంటిది, వాళ్ళ అధికారంలో లేనటువంటి సమయానికి కూడా 4,000 రూపాయల పెన్షన్ ఇచ్చుకుంటూ వెళ్ళింది.
అది గొప్పతనం అనాలా, లేదు బటన్ మాత్రమే నొక్కుతాను అంటూ చేసినటువంటిది గొప్పతనం అనాలా? అభివృద్ధి అనేది లేనే లేదు, క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అనేది లేనే లేదు, మూలధన వ్యయం అనేది. పరిశ్రమలు ఎక్కడొచ్చాయి? నూడిల్స్ కంపెనీ, నూడిల్స్ చేసేవాళ్ళు వీళ్ళతోటి సమిట్ అవుట్ పెట్టి విశాఖలో తగలేసినటువంటి ప్రయత్నం తప్ప ఏం లేదు. ఇక ప్రకటనలు భారీ ఎత్తున ఇచ్చుకుంటా, చెయ్యని దానికి ఆయన ప్రకటనలు ఇచ్చుకున్నాడు. ఇక్కడ చేస్తుంటే వాళ్ళు ప్రకటనలు వద్దని నేనే చెప్తున్నా. ఈయన ఉన్నాడు చాలు మనకి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి గారు, పథకాలకి దానికి వాడుకోండి అట్లీస్ట్ అని చెప్పి. సూపర్ సిక్స్కే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధికి కూడా బ్రాండ్ అంబాసిడర్ ప్రచారానికి, అభివృద్ధి జరుగుతున్నదని కాదు, దాన్ని ప్రమోట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారే సరైనటువంటి బ్రాండ్ అంబాసిడర్ 100కి 1000%. ఆయన తప్పుడు ప్రచారం చెయ్యాలి, వాస్తవాలన్నీ ప్రజల్లోకి వెళ్ళాలి, తెలుసుకోవాలి ప్రజలు. జగన్మోహన్ రెడ్డిది అన్నాడంటే ఏదో మతలబు లేకుండా ఉండదు, అందులో ఖచ్చితంగా ఏదో లొసుగుంటుంది, అదేంటనేది బయటకు వస్తుంది కదా అని ఆసక్తిగా ఎదురు చూడాలి వాళ్ళు. సో అందువల్ల కూటమి ప్రభుత్వానికి చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే, మీ పథకాలన్నింటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రచారకర్తగా నియమించుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు. మీ మంచి ఏంటనేది ఆయనే ప్రజలకు చెప్పుకుంటూ వెళ్తాడు. ఇదివరకులా లేరు కదా పింక్ డైమండ్ అని బాబాయి గొడ్డలపోటుని గుండెపోటు అని నమ్మడానికి. ఆ రోజంటే గొర్రెలా నమ్మేశారు, ఇప్పుడు నమ్మేటువంటి పరిస్థితి లేదు కదా. ఇట్ట చేస్తే తప్పుడు ప్రచారం ఇట్ట బయటకు వస్తుంది. అందువల్ల కూటమి ప్రభుత్వం నేను ఇచ్చినటువంటి ఈ సజెషన్ని చాలా సీరియస్గా తీసుకోవాలని మనవి. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది birdmedia.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.